హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. ఇదైతే పూర్తి వరకు చూడండి వీడియో, చాలా డివోషనల్గా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇదైతే కనుమ రోజు అనమాట. శ్రీకాళహస్తిలో కొండ చుట్టూ అని అయితే ఒకటి ఏర్పాటు చేస్తారు ఎవ్రీ ఇయర్ అన్నట్టు. ఇంకా ఆ రోజు అయితే మనకి స్వామివారు అమ్మవారు ఇద్దరు అక్కడ పల్లకి సేవ అనమాట. పల్లకిలో ఊరేగిస్తారు, మనకి కొండ చుట్టూ ఊరేగిస్తారు. ఇంకా దానికోసం అయితే మేము వెళ్ళిపోతున్నాము. మేము ఫస్ట్ టైం అయితే నేను పెళ్ళికి ముందు వెళ్ళాను, ఇదైతే సెకండ్ టైము నేను కొండ చుట్టుకు వెళ్ళడము. అలాగే గిరి ప్రదక్షిణ అని కూడా అంటారు, కానీ ఎవ్రీడే చేయరు, ఎవ్రీడే అట్లా ఉండదు. కానీ ఇయర్లీ ట్వైస్, అంటే శివరాత్రి అప్పుడు ఒక్కసారి, అలాగే కనుమ పండుగ రోజు ఒకసారి అయితే చేస్తారు. ఇంకా ఇది మేమైతే వెళ్ళే దారి రామాపురం రూట్ అనమాట. ఇంకా వెళ్ళే దారే చూడండి ఎంత బాగుందంటే, మనకి ఎవ్రీ ఇయర్ ఇట్లా ఇంప్రూవ్ చేసుకుంటూ పోతారు. లాస్ట్ ఇయర్ ఇట్లా అంత బాగా రోడ్డు అయితే ఉండేది కాదంట, ఇప్పుడైతే కొంచెం అన్నీ ఇంప్రూవ్ చేస్తారు. ఎందుకంటే చాలామంది భక్తులు నడిచి వెళ్తూ ఉంటారు కొండ చుట్టూ అంటే, ఇంకా వాళ్ళకి వసతిగా ఉండాలి కదా, అందువల్ల. ఇంకా అక్కడక్కడ ఇలా మండపాలు కనిపిస్తున్నాయి కదా, అవైతే మనకి స్వామి అమ్మవార్లు పల్లకిలో వస్తారు కదా, ఇంకా వచ్చినప్పుడంతా అలా మండపాలు మనకి అర కిలోమీటర్కి ఒకటి, కిలోమీటర్లకు ఒకటి అలా ఉంటుంది మండపం అయితే. అక్కడ ప్రతి దగ్గర దిగి కాసేపు అయితే అక్కడే ఉండి మళ్ళీ స్టార్ట్ అవుతారు. ఇంకా మేమైతే రామాపురం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా శివాలయం ఉంటుంది, చాలా బాగుంటారు శివుడు పార్వతి. ఎదురుగానే డ్యామ్ ఉంటుంది, మధ్యలో మనకి పెద్దగా శివుడు అయితే దర్శనమిస్తారు, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో అయితే అలా వెళ్ళారంటే పీస్ఫుల్గా ఉండొచ్చు. ఇంకా అక్కడ శివుడు పార్వతిని కూడా దర్శనం చేసేసుకొని మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. నేనైతే ఈ ఇయర్ బైక్లోనే వెళ్తున్నాము, నెక్స్ట్ టైం అయితే నడిచి వెళ్ళాలని చెప్పి గట్టిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే 3:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. నాకు అస్సలు మర్చిపోయాను కొండ చుట్టూ అనేసి. ఇంకా మా చెల్లికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటే ఇప్పుడే కొండ చుట్టూ వెళ్ళొచ్చాము అని చెప్పింది. ఇంకా వెంటనే స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసి మా తమ్ముడు ఒక అబ్బాయి వెళ్ళుంటే ఇంక వాడికి ఫోన్ చేసి ఎక్కడుంది ఏమి దేవుడు వెళ్ళిపోయిందా ఉండిందా అని చెప్పి మొత్తం కనుక్కొని అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా వేలింగాల కోన దగ్గర ఉంది అని చెప్పాడు వీడే మా తమ్ముడు. ఇంకా అందువల్ల మేమైతే స్టార్ట్ అయిపోయి ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇంక మేము వచ్చేటప్పటికే ఆ వేలింగాల కోన నుండి కొంచెం ముందుకు వెళ్ళారనమాట అమ్మవారు స్వామివారు. ఇంకా అక్కడ కాసేపు అట్లా ఉండి ఇక్కడ కూడా శివాలయం ఉంది, ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎంతమంది జనాలు ఉన్నా కూడా పీస్ఫుల్గా ఉంది. మనము నార్మల్ డేస్లో వస్తే ఇంత రష్ అయితే ఉండదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి విజిట్ అయితే చేయండి, మీకు వీలైతే నెక్స్ట్ ఇయర్ వచ్చేటట్టు చూసుకోండి. ఇంక ఇక్కడైతే అన్నదానాలు అయితే మధ్య మధ్యలో అన్నదానము, అలాగే వాటరు, టీ ఇలాగ మనకి ఇస్తూనే ఉంటారు. చాలా బాగుంటుంది. ఇట్లా చూడండి కొండ ఎంత బాగుందో వ్యూ అయితే. పిల్లలకి ఆడుకోవడానికి కూడా బొమ్మలు కూడా అమ్మేస్తున్నారు ఇక్కడైతే. ఇంకా అటు ఇటు పచ్చని, ఇటు పక్కేమో పచ్చని పొలాలు, అటు పక్కేమో పెద్ద కొండ, చాలా బాగుంది.
అంటే నేను ముందు వెళ్ళింది నాకు అంతగా తెలియని టైంలో వెళ్ళాను. ఇప్పుడైతే చూస్తుంటే అబ్బా ఇలాంటిది ఇన్ని ఇయర్స్ మిస్ అయిపోయామా అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడక్కడ ఆగుతూ అయితే వెళ్తూ ఉన్నాము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ని లైఫ్లో ఒక్కసారైనా చేయాలనిపిస్తుంది. తప్పకుండా అయితే నెక్స్ట్ ఇయర్ కానీ నెక్స్ట్ మంత్లో శివరాత్రి వస్తుంది కదా, అప్పుడైనా సరే ఒకసారి అయితే ఇలా దేవుణ్ణి దర్శనం చేసుకోండి, చాలా మంచి. ఈ ఇయర్ కనుమ రోజు ఎంతమంది కొండ చుట్టుకొచ్చారో కామెంట్ చేసేసి, అలాగే ఎంతమంది కాళహస్తి చుట్టుపక్కల నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరగా వెళ్తూ ఉన్నాం అనమాట అమ్మవారికి స్వామివారికి. మా ముందునే వెళ్తూ ఉన్నారు, కనిపిస్తుంది చూడండి ఒకసారి. ఇదైతే ఏడాం దగ్గర అన్నట్టు మనకి కాళికామాత టెంపుల్ వస్తుంది. ఫైనల్లీ దర్శనం అయితే చేసేసుకున్నాము. కాళికామాత టెంపుల్ దగ్గర కూడా మండపం ఉంది. ఇంకా అక్కడైతే చూడండి అమ్మవారు స్వామివారు, అమ్మవారు స్వామివారు ఇద్దరు కలిసి ఇలా 3 పల్లకిలు అయితే వస్తాయి. ఇంకా అక్కడైతే మేము దర్శనం చేసేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం నేను మా ఆయన ఇలా రావడం అనేసి. ఇంకా చూస్తున్నారు కదా జనాలు ఫుల్ ఉన్నారన్నట్టు. ఎక్కడ ఆగినా కూడా ఒక 10 నిమిషాలకు మించి అయితే ఉండరు, ఎందుకంటే మళ్ళీ మనము సూర్యోదయం అయ్యేలోపు మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఒక 10-10 నిమిషాలు అయితే అట్లా ఉంటారు. చూడండి పల్లకిని మోస్తున్న వాళ్ళు ఎంత అదృష్టం చేసుకుంటారో కదా. హరహర మహాదేవ శంభో శంకర అంటూ పల్లకినైతే మోస్తూ ఉంటారు.
మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర.
ఇంకా మేమైతే దక్షిణ కాళికామాత టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడైతే చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ఎక్కువ ప్లేస్ కానీ మంచిగా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా అమ్మవారు అయితే ఇలా దక్షిణం వైపు చూస్తూ ఉంటారు, అందుకని దక్షిణ కాళికాదేవి అని అయితే అంటూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చారో లేదో కామెంట్ చేసేయండి. వెళ్ళకపోయింటే తప్పనిసరిగా ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్ళండి. ఇంక ఇలా మనకి టెంపుల్ లోపలంతా ఇలా ఉంటుంది. చుట్టూ మనకి ఒక్కొక్క అవతారంలో అమ్మవార్లు అయితే ఇలా కనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క అవతారం అన్నట్లు ఉంది. ఇంకా వెనకాల వినాయకుడు, అలాగే శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి ఇలా చాలా విగ్రహాలు అయితే పెట్టున్నారు. మనం ఈ కొండ చుట్టూ అనే దాంట్లో ప్రతి ఒక్క దగ్గర మనకి శివుడు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు.
తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందనమాట ఈ గిరి ప్రదక్షిణ అనేది. ఇంక ఇలా అన్నీ చూసేసుకొని కాసేపు అక్కడే గుడి దగ్గర ఉండి మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాము. ఈ కనుమ రోజు మిస్ అయ్యాము కొండ చుట్టూ అనుకునే వాళ్ళందరి కోసం మళ్ళీ ఇంకో అవకాశం అయితే వస్తుంది. ఫిబ్రవరిలో మనకి శివరాత్రి అప్పుడు దేవుడి పెళ్లి జరుగుతుంది కదా, దాని పక్క రోజే మళ్ళీ కొండ చుట్టూ అయితే ఉంటుంది. అప్పుడు తప్పకుండా వెళ్ళలేని వాళ్ళైతే వెళ్ళొచ్చు. ఇలా చూస్తున్నారు కదా రష్ అయితే ఎలా ఉందో, కార్లు ఆటోలు ఇలా చాలామంది అయితే వస్తుంటారు. కాళహస్తికి, రేణిగుంటకి ఇట్లా చుట్టుపక్కల ఉంటారు కదా ఊర్లు వాళ్ళు, అందరూ వస్తూ ఉంటారనమాట. మేము లేటుగా రావడం వల్ల అంతగా రష్ తెలియట్లేదు. మేము కానీ పొద్దునే వచ్చుంటే ఇంకా ఉండేవాళ్ళు అన్నట్టు. ఇప్పటికే చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. ఇంకా మనకి అమ్మవారు స్వామివార్ల కంటే ముందే ఇలా ఒక రథం అయితే వెళ్తాంకి ముందు వచ్చేసి కన్నప్ప, ఆ వెనకాల శివుడు, కాలభైరవుడు, ఇలా అమ్మవార్లంతా ఉంటారు. నేనైతే గమనించుకోలేదు, నాకు శివుడు వాయులింగం ఉంటుంది కదా అది కనిపించేసరికి నేను రెండు చేతులు ఎత్తి అట్లా మొక్కుతున్నాను. ఆ రథంలో సాంగ్స్ అవి పాటలు పెట్టుకుని ముందైతే వెళ్తుంది. వెనకాలనే మనకి ఒక జెండా లాగా తీసుకొని వస్తారు. ఈ పలానా దగ్గర ఉన్నాము అని చెప్పి వాళ్ళకి కనిపిస్తే ఇంకా అక్కడే వచ్చి ఆగుతూ ఉంటారు పల్లకిలో వాళ్ళంతా. ఇంక ఇక్కడైతే పల్లకిలో యథాప్రకారం వస్తూ ఉంటారు. ఇలా మండపంలో అయితే ఆగుతారు. వాళ్ళు చూడండి అసలు అంత బరువును కూడా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మోస్తున్నారో కదా. ఇంకా ప్రతి దగ్గర అట్లా వెనక్కి తీసుకెళ్లే ముందు ముందు అట్లా ఊపి మళ్ళీ తీసుకెళ్తారు, ఉయ్యాలు ఊపినట్లు. ఇంకా ఫస్ట్ అయితే అమ్మవారు వస్తారు, వెనకాల ఇంకా స్వామివారు వాళ్ళంతా వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ కూడా కాసేపు ఉన్నాము. ఫస్ట్ అయితే మనకి రామాపురం టెంపుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వేయిలింగాల కోన, దాని తర్వాత దక్షిణ కాళికాదేవి మాత టెంపుల్ వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి లోబాయి దగ్గర వేయిలింగాలు ఉండి ఒక శివాలయం అయితే ఉంటుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఆ టెంపుల్కి, చాలా బాగుంది.
మేము మళ్ళీ అక్కడ నుంచి వచ్చి ఇంకొంచెం ముందు ఉందామనేసి వచ్చాను. ఇప్పుడు చూడండి ఎంత క్లారిటీగా కనిపిస్తుందో ఆ రథం అయితే. ఇదే నేను చెప్పిన 1000 లింగాలు ఉండే శివాలయం అన్నమాట. నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బాగుంది. అక్కడ విష్ణుమూర్తి అలాగే శివుడు కలిపి ఒక మంత్రం అయితే చెప్పున్నారు. అది నాకు చాలా బాగా అనిపించింది. ఇదిగోండి మొత్తం ఆ ఒక్క లింగంలోనే 1000 లింగాలు ఉన్నట్టే కనిపించింది అనమాట. భలే ఉన్నింది టెంపుల్ అయితే. కాసేపు అయితే అక్కడే ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ బయట వచ్చేసి ఇంకా మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోయాము. ఇదైతే మనకి లోబావి దగ్గర ఉంటుంది. మీరు వెళ్ళినట్టయితే ఒకసారి ఇక్కడికి కూడా వెళ్ళండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జెండా మీద అయితే అన్ని దేవుళ్ళు అయితే ఫొటోస్ వేసున్నారు. ఇంకా అక్కడ నుంచి మేమైతే ముందుకు వెళ్ళిపోయి నీలకంఠేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా బాగుంది లోపలైతే, చాలా పీస్ఫుల్గా. నేనైతే లోపల ఏం వీడియో తీయలేదు. అక్కడ దర్శనం చేసుకొని కాసేపు అక్కడైతే ఉండేసి ఇంకా మేమైతే కొండ చుట్టేసి ఇంకా మళ్ళీ శివాలయం ముందుకైతే వచ్చేసాము. మా కొండ చుట్టూ అయితే పూర్తయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అయితే నడిచే వెళ్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసి, వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.